ఈ వీడియోలో బహుపది యొక్క శూన్యం లేదా శూన్యాలను ఇస్తే మిగిలిన శూన్యాలను కనుక్కోవడం ఎలాగో నేర్చుకుందాం. మొదటి ప్రశ్న 3x4 plus 6x³ minus 2x² minus 10x minus 5 అను బహుపదికి రెండు శూన్యాలు √5/3 మరియు మైనస్ √5/3 అయితే మిగిలిన రెండు శూన్యాలను కనుగొనండి. ఇది మనకిచ్చిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. √5/3 మరియు మైనస్ √5/3 అనేవి ఇవ్వబడిన బహుపదికి రెండు శూన్యాలు. √5/3 మరియు మైనస్ √5/3 ఇచ్చిన బహుపదికి రెండు కారణాంకాలు అవుతాయి. అంటే x minus √5/3 into x plus √5/3 is equal to ఏం వస్తుంది? X square minus √5/3 whole square అంటే 5/3నే వస్తుంది. దీనిచే ఈ ఇచ్చిన బహుపదిని భాగించవచ్చన్నమాట. కాబట్టి ఇప్పుడు భాగాహారాన్ని చేద్దాము. భాగఫలంలో మొదటి పదం ఏం వస్తుంది? 3x4 divided by x square అంటే 3x² వస్తుంది. కాబట్టి 3x² రాద్దాం. 3x² into x square 3x4 వస్తుంది. ఆ తర్వాత ఎక్స్ క్యూబ్ పదము లేనందున 3x² into X అన్నది సున్నానే అవుతుంది. అంటే ఎక్స్ క్యూబ్ పదం దగ్గర సున్నా రాద్దాం. Minus 5/3 into 3x square. 3 3 cancel అయితే మనకి ఎంత వస్తుంది? 5x² వస్తుంది. కాబట్టి మైనస్ 5x² X square పదం కింద రాద్దాం. ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేస్తే మైనస్ వస్తుంది, ఇక్కడ ప్లస్ వస్తుంది. 3x4 minus 3x4 రెండు క్యాన్సిల్ అయిపోతే మనకి 6x³ plus 3x² minus 10x minus 5 శేషంగా వచ్చింది. ఇప్పుడు భాగఫలంలో రెండవ పదం ఏం వస్తుందో చూద్దాం. 6x³ ని x² చే భాగిద్దాం. అప్పుడు మనకి 6x వస్తుంది. కాబట్టి భాగఫలంలో రెండవ పదం 6x. 6xని x స్క్వేర్తో మల్టిప్లై చేస్తే మనకి 6x³ వచ్చింది. అలాగే 6x into minus 5/3 minus 10x వస్తుంది. అంటే ఎక్స్ స్క్వేర్ పదం 0 కదా, కాబట్టి ఎక్స్ స్క్వేర్ కింద 0ని రాద్దాం. అలాగే ఇక్కడ మైనస్ 10x వచ్చింది. ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేద్దాం. ఇవి రెండు క్యాన్సిల్ అయిపోతాయి. అలాగే మైనస్ 10x plus 10x రెండు కూడా క్యాన్సిల్ అయిపోతాయి. మనకి 3x² minus 5 అన్నది శేషంగా వచ్చింది. మూడవ పదం ఏం వస్తుంది? 3x స్క్వేర్ని ఎక్స్ స్క్వేర్తో డివైడ్ చేస్తే 3 వస్తుంది. కనుక భాగఫలంలో మూడవ పదం 3 అవుతుంది. ప్లస్ 3 అని రాస్తే 3 into x square 3x² వస్తుంది. అలాగే Minus 5 by 3 into 3 minus 5 వస్తుంది. కనుక 3x square minus 5 minus 3x square plus 5 cancel అయి 0 వస్తుంది. అంటే x square minus 5 by 3 కారణాంకం కనుక నిశ్శేషంగా భాగించింది. కావున 3x power 4 plus 6x cube minus 2x square minus 10x minus 5 is equal to x square minus 5 by 3 into 3x square plus 6x plus 3 వచ్చింది. ఇప్పుడు ఈ 3x square plus 6x plus 3 యొక్క శూన్యాలను కనుక్కుందాము. అంటే దీన్ని కారణాంకాలుగా విడగొడదాము. దీన్ని కారణాంకాలుగా విడగొట్టాలంటే మధ్యపదాన్ని విడగొట్టి రాద్దాము. 3x square plus 6x plus 3 is equal to 3x square plus 3x plus 3x కింద రాద్దాము. ప్లస్ 3. మొదటి రెండు పదాల్లో 3xని కామన్ తీస్తే 3x into x plus 1 వస్తుంది. అలాగే చివరి రెండు పదాల్లో 3ని కామన్ తీస్తే x plus 1 వస్తుంది. ఇప్పుడు x plus 1ని గనక కామన్ తీసినట్లయితే x plus 1 into 3x plus 3 వస్తుంది. అంటే 3x plus 3 is equal to 0 లేదా x plus 1 is equal to 0 అన్నమాట. అంటే x is equal to minus 1 లేదా 3x is equal to minus 3 అంటే x is equal to minus 1 వచ్చింది. అంటే ఇచ్చిన బహుపది యొక్క మిగిలిన రెండు శూన్యాలు x is equal to minus 1 మరియు x is equal to minus 1 వచ్చింది. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.